Kanya రాశి వారికి 29, 30, 31 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరికి ఏంటంటే కనుక సమస్యలన్నీ కూడా పోతాయండి. అలానే కాకుండా ఏంటంటే అదృష్టం పడుతుంది, కోట్లు వచ్చి పడతాయి, విపరీతమైన రాజయోగం కలగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కన్యారాశి పరంగా కనుక మనం గమనించుకున్నట్టయితే వీరికి ఏంటంటే చాలా సమస్యలతో సతమతమైపోతున్నారు. ఇటు చూసుకుంటే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు, అటు చూసుకుంటే ఏంటంటే పని ఒత్తిడి, పని పెరిగిపోవటం, కొంచెం ఏంటంటే కనుకనండి నీరసంగా ఉండటం, ఇదంతా కూడా జరుగుతుంది కదా. కానీ ఇప్పుడు అలా కాదండి, మీకైతే ఇంకా మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. మీకు మంచి జరగబోతుంది, అద్భుతాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఈ కన్యారాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. కన్యారాశి వారు ఏంటంటే కనుకనండి చాలా సున్నితమైన అంటే మనసుని కలిగి ఉంటారండి. ఎవరైనా ఏదైనా అంటే ఏంటంటే కనుక అది మనసు మీదకి తీసుకొని ఏడుస్తూ ఉంటారనమాట. అలానే కాకుండా తొందరగా కంటతడి పెట్టుకుంటూ ఉంటారు, చాలా సెన్సిటివ్ మనసులు అనమాట. అలానే కన్యారాశి వారికి ఏంటంటే ధైర్యం ఎక్కువగా ఉంటుంది, సాహసపరులు అని చెప్పొచ్చు. ఏదైనా సరే ఎదుర్కొనేంత దమ్ అనేది వీరిలో ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరు అంటే చక్కగా ఎదగాలి, అందరిలాగా మేము ఉండాలి, అందరిలాగా మేము కూడా బాగుపడాలి అని కోరుకునే రకం వీరనమాట. ఇంకా అలానే కాకుండా ఈ కన్యారాశి వారి యొక్క స్థితిగతులు మనం పరిశీలించుకున్నట్టయితే వీరికి విపరీతమైన కష్టాలు వస్తున్నాయి కదండి. ఆ కష్టాల కూబిలో నుంచి ఇప్పుడు బయటపడబోతున్నారు. కష్టాలు అనేవి ఏంటంటే కనుక శాశ్వతంగా తీరబోతున్నాయి. ఈ కష్టాల వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు కదండి. ధనం లేక నరకం చూశారు, అనారోగ్య సమస్యలను ఎదుర్కొన్నారు, ఆరోగ్యం బాగాలేక కూడా ఇబ్బందులు పడిపోయారు కదా. దాని అన్నిటి నుంచి కూడా ఇప్పుడు మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మీకేంటంటే కనుక ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ధనం కూడా వస్తుంది, మీకు మంచి పేరు ప్రతిష్టత కూడా లభించబోతుందన్నమాట. మీ యొక్క మంచితనమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది, మిమ్మల్ని ఏంటంటే కనుక ముందుకు నడిపిస్తూ ఉంటుందని చెప్పొచ్చు. కన్యారాశి వారికి అయితే పర్ఫెక్ట్ ఇప్పుడు అంటే ఉంటుందని చెప్పొచ్చండి. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు అండి అనారోగ్యం మరీ క్షీణించడము, ఆరోగ్యంగా ఉండకపోవటం, కొంచెం ఏంటంటే పని ఒత్తిడి అనేది పెరుగుతుందండి. దానివల్ల మీకు ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఆ పని ఒత్తిడి వల్ల ఏంటంటే చాలా బాధపడిపోతారండి, చాలా వరకు కూడా కుంగి కృషించిపోతున్నారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు మనం ఏంటంటే కనుక ఈ అనారోగ్య సమస్యలు పోవాలన్నా, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పోవాలన్నా, ఈ దిష్టి దోషాలు ఉన్నాయి కదా, ఇవి పోవాలంటే మనం చివరిలో ఒక పరిహారం చెప్పుకుందామండి. అలానే కాకుండా మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందన్నమాట. ఇంకా మనం కనుక గమనించుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా అంటే 29, 30, 31 మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే రోజులుగా మనం పరిగణించవచ్చండి. ఎందుకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే రోజులంటే కనుక ఈ రోజుల్లో మీకు ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా దూసుకొస్తుందండి. మీరేంటంటే కనుక ఎంత కష్టపడతారో అంతకు మించి ధనాన్ని మీరు అంటే పోగు చేసుకోగలుగుతారు, అంత డబ్బుని మీరు పొందగలుగుతారని చెప్పొచ్చు. ఈ కన్యారాశి పరంగా కనుక గమనించుకున్నట్టయితే మీరేంటంటే కనుక గృహాలు అంటే మార్పులు చేర్పులు జరుగుతాయి. మీ గృహాల్లో మార్పులు చేర్పులు అనేవి జరిగే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న ఇంట్లో చేరే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక గృహ మార్పిడి జరిగే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా గృహంలో అశాంతి, మనశ్శాంతి లేకపోవటం, కొంచెం ఏంటంటే కనుక ఇబ్బందిగా ఉండటం, కొంచెం అనారోగ్యం కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటేసారి మాకే సమస్యలు వచ్చి పడ్డాయి అన్నట్టుగా మీరు బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కదండి.
అలా కాకుండా ఏంటంటే కనుక ఇప్పుడు ఇంకా మీకు మంచి జరిగే రోజులు అనమాట. మంచి జరిగే అంటే అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా మీరేంటంటే కనుక ఇల్లు మారే అవకాశం అయితే ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. సంపాదించింది అంతా కూడా మీకు చక్కగా మిగులుతుంది. ధనాన్ని ఏంటంటే కనుక పోగు చేసుకోగలుగుతారు. అడిగిన వారు కూడా సమయానికి డబ్బిస్తారు. రాజకీయ నాయకులకు కూడా బాగానే ఉంటుంది. అంటే సినీ ప్రముఖులకు కూడా బాగానే ఉంటుంది. అలానే కాకుండా తదితర రంగాల వారికి అందరికీ కూడా అండి బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేదనమాట. అలా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వ్యాపారం, ఉద్యోగం, వృత్తి చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా సమస్యలు తీరిపోతాయి కాబట్టి మీకేంటంటే కనుక కొంచెం హ్యాపీనెస్ అనేది కూడా ఉంటుందన్నమాట. హ్యాపీనెస్గా ఉండటం కూడా మీరు ఏంటంటే కనుక చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇక మీరు మంచి ఫలితాలను కూడా పొందుతారనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ఏదైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు కానీ మీకు ఏదైనా అంటే ఇబ్బందిగా ఉన్నప్పుడు మీరేంటంటే కనుక మీ కాన్ఫిడెంట్ అంతా కూడా అంటే ఎలా అంటే కనుక దాని మీదనే ఇంట్రెస్ట్ పెడతారండి. మాకు ఇలా జరిగింది, అలా జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుందో, ఎందుకు అలా అవుతుందో అన్నట్టుగా ఏంటంటే కనుక మీ ధ్యాస మొత్తం కూడా దాని మీదే ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే కనుక మీకు ఇబ్బంది కలుగుతుందండి. ఇంట్రెస్ట్ మొత్తం దాని మీద ఉన్నప్పుడు ఏంటంటే కనుక తిండి తిప్పలు మానేయటం, ఆలోచించటం, అనారోగ్య సమస్యలు తెచ్చుకోవటం ఇలా చేస్తూ ఉంటారు. అలా చెయ్యకండి. మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అనారోగ్యం అనేది వస్తుంది. ఆ భగవంతుడి ఆజ్ఞ లేనిది చీమైనా సరే కుట్టదండి. కాబట్టి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మన రాతలో ఎలా రాసుంటే మనకు అలా జరుగుతూ ఉంటుందన్నమాట. మీకు అనారోగ్యం వచ్చిందనుకోండి, మీరు ఏంటంటే కనుక దానిపైన అసలు ఇంట్రెస్ట్ పెట్టకండి, అది వదిలేయండి, ఆలోచించకండి, మనసులో అనుమానం పెట్టుకోకండి. అలానే కాకుండా డబ్బు రావట్లేదనుకోండి, దాని గురించి తీవ్రంగా ఆలోచించకండి. మీ పని మీరు చేసుకుంటూ పోండి, సమయానికి డబ్బు అనేది చేతికి అందుతుందన్నమాట. ఇంకా ఈ 3 రోజులైతే బాగానే ఉంటుంది. భార్యాభర్తల పరంగా ఉండే విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల పరంగా ఉండే అంటే విభేదాలు తొలగిపోయి కలిసిమెలిసి ఉండే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమనురాగాలు పెరుగుతాయి. చక్కగా అంటే మీరు అంటే ఆరోగ్యంగా మంచిగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ కన్యారాశి వారండి చాలా హెల్త్ కాన్షియస్ అని చెప్పొచ్చు. అంటే హెల్త్ మీద ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట వీరికి. ఎలా అంటే కనుక మనం చూసుకున్నట్టయితే వీరికి ఏంటంటే ముఖ్యంగా అండి అంటే మంచిగా ఆహారం తీసుకోవటం, సమయానికి నిద్రించటం, సమయానికి లేవటం, యోగాలు చేసుకోవటం, అలానే కాకుండా ఇలా ఏంటంటే కనుక చెప్పాలంటే ఆరోగ్యంగా ఉండటం, వాకింగ్లు, జాగింగ్లు ఏంటంటే కనుక హెల్త్ పైన ఇంట్రెస్ట్ అనేది వీరికి అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అనుకోకుండా అనారోగ్య సమస్యలు వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీకు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కొందరి వ్యక్తుల వల్ల అండి ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఆ వ్యక్తులు మీ సొంత వాళ్ళే అండి, బయటి వాళ్ళైతే కాదు. స్త్రీల పరంగా పురుషుల పరంగా చూసుకున్నట్టయితే అమ్మ నాన్న పరంగా అంటే సంబంధించిన వారు ఉంటారు కదా, వాళ్ళతో మీకు కొన్ని విభేదాలు ఏర్పడతాయి. అంటే ఇక్కడ అమ్మ నాన్న కాదు, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మన సొంత వాళ్ళే మనకు అంటే ఒక చెప్పాలంటే కనుక మన ఫ్యామిలీ నుంచి ఏంటంటే కనుక కొన్ని సమస్యలు క్రియేట్ అయ్యే అవకాశం అయితే ఉంటాయని చెప్పొచ్చు. ఏంటంటే కనుకనండి కొంతమంది కావాలని మీ మీద ఏంటంటే కనుక పుకార్లు రేపుతారండి. ఎలా అంటే కనుక చెప్పాలంటే యాటిట్యూడ్ ఎక్కువైపోయింది, మీకేంటంటే కనుక పొగరు ఎక్కువైపోయింది, చాలా వరకు కూడా ఏంటంటే కనుక మమ్మల్ని దూరం పెడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అన్నట్టుగా మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మీ సమస్యలను ఎవరు కూడా గుర్తించరు, మీకుండే ఇబ్బందులు ఎవరు కూడా అంటే తెలుసుకోరు. కాకపోతే ఏంటంటే కనుక వారు పిలిచినప్పుడు వెళ్ళకపోయినా, వాళ్ళు ఏంటంటే రమ్మన్నప్పుడు పోకపోయినా, వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మాట్లాడకపోయినా మీ మీద ఏంటంటే కనుక లేనిపోనివి సృష్టించి మిమ్మల్ని ఏంటంటే కనుక బద్లాం చేయటం కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మీ మీద నిందలు వేయటం కానీ చేస్తూ ఉంటారనమాట. యాటిట్యూడ్ ఎక్కువ, అలానే కాకుండా కొంచెం పొగరు వచ్చింది అన్నట్టుగా ఏంటంటే కనుక వీరు ప్రవర్తిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎవరితో ఎంతలు ఉండాలో అంతలోనే ఉండండి. మరీ ఎక్కువగా క్లోజ్ ఉండటం వల్ల కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక స్నేహితులను కూడా నమ్మకండి, వారి ద్వారా కూడా ఏంటంటే కనుక మీకు చెడు జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఓవరాల్గా కనుక మనం గమనించుకున్నట్టయితే ఈ 3 రోజులైతే మీకు బాగుంటుందండి. అదృష్టం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పడుతుంది. ఇలా ఏంటంటే కనుక చీటీ రూపంలో డబ్బు వస్తుందండి. ఆ డబ్బుతో ఏంటంటే కనుక సొంతంగా బిజినెస్ పెట్టే ఆలోచన ఉంది కదా, అది నెరవేరుతుంది. అలానే కాకుండా వస్తువు కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. అది ఏ వస్తువు కానీ వాహనం కానీ కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే మీ అవసరానికి తగ్గట్టుగా మీరు వస్తువులు వాహనాలు కొనే అవకాశం అయితే ఉంటుంది. చేతి నిండా డబ్బు ఆడుతుంది కాబట్టి సొంత వ్యాపారాలకు పెట్టుబడులకు ఏంటంటే కనుక మంచి సమయం అండి, అనుకూల సమయము. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ప్రయాణం చేసేటప్పుడు ఇంట్లో ఏంటంటే కనుక గణపతిని పూజించండి, గణపతిని ఆరాధించండి, ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. గణపతి పటాన్ని తాకి మీరు బయటికి వెళ్ళినా కానీ మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే గణపతిని మనం నమస్కరించుకుని వెళితే మాత్రం మీకు ఇంకా ఆ రోజంతా కూడా విజయం అని చెప్పొచ్చు. కన్యారాశి వారికి ఏదైనా పని జరగటం లేదు, ఆటంకాలు వస్తున్నాయి, అడ్డంకులు వస్తున్నాయంటే కనుక మీరు గుర్తుపెట్టుకుని ముఖ్యంగా గణపతిని తాకి నమస్కారం చేసుకుని ఓం గం గణపతి నమః అనుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు నమ్మలేరనమాట. అంత మంచి ఫలితం అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఒకవేళ ధనానికి సంబంధించిన సమస్య కోసం మీరు వెళ్తున్నారు, డబ్బు మేము వారిని అడిగామండి, అప్పుగా ఇస్తామన్నారండి, అక్కడికి వెళ్తున్నాం, వెళ్ళిన తర్వాత ఇస్తారో లేదని కొంతమందికి అనుమానం కూడా ఉంటుంది కదండి, సందేహం ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక డబ్బు పరంగా సంబంధించిన సమస్యల కోసం వెళ్ళేటప్పుడు తులసికోట దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసుకుని తులసి మొక్కలో ఉండే మట్టిని తీసి కంఠం దగ్గర ధరించండి. అంటే మట్టి అంటే కనుక ఇలా అద్ది అద్దనట్టు తీసుకుని వేలితో కంఠం దగ్గర ధరించుకుని నమస్కారం చేసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా మీరు వెళ్ళే పని పూర్తయిపోతుంది, మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. అలానే ధనం కూడా వస్తుంది, అలానే కాకుండా ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఇది కూడా మీరు ఏంటంటే కనుక చూసేసుకోండి, సరిపోతుంది. ఇంకా మీకంతా కూడా మంచి జరుగుతుంది, ఇక్కడ చెడు అయితే లేదు. పిల్లల పరంగా కూడా బాగుంటుందండి. పిల్లల్లో కూడా అనారోగ్యం అనేది తగ్గిపోతుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. విద్యార్థులకైతే మంచి సమయం అని చెప్పొచ్చు. విద్యార్థులు కూడా బాగా రాణించగలుగుతారు చదువులో. వీళ్ళు ఏంటంటే కనుక మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇంటర్వ్యూకు వెళ్ళే వాళ్ళకి ఏంటంటే కనుక ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. చిన్న చిన్న ఉద్యోగాలలో అంటే వీళ్ళు అంటే అందులో అంటే జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. పెట్టుబడులకు మంచి సమయం అని చెప్పాం కదా. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. పెద్ద పెద్ద ప్రాజెక్టులకు ఏంటంటే కనుక శంకుస్థాపన చేసే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకుల పరంగా బాగానే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక విడిపోయిన ప్రేమికులు కూడా కలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. విడిపోయిన వారు కూడా ఏంటంటే కనుక కలుస్తారు, మళ్ళీ మాట్లాడుకోవటం. అలానే కాకుండా కొంతమందికి వివాహాలు కుదరటం లేదు. వివాహాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ జరగటం లేదని అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు మీరు గట్టిగా కనుక ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుక సంబంధాలు కుదిరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక కన్యా రాశి వారికి ఓవరాల్గా బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే లేదు. కానీ కొంచెం ఏంటంటే కనుక మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. మీ అమ్మ నాన్నకు సంబంధించిన వాళ్ళ నుంచి ఫోన్ కాల్స్ వస్తే బంధువుల నుంచి కొంచెం ఏంటంటే కనుక గడసరిగా మాట్లాడకుండా, అంటే కన్యారాశి వారికి ఎవ్వరి మనసును కూడా నొప్పించకుండా మాట్లాడే అంత తత్వం వీళ్ళలో ఉంటుందండి. ఎందుకు ఒకరి మనసు నొప్పించాలి అన్నట్టు ఏంటంటే కనుక కూల్గా మాట్లాడతారు, ప్రశాంతంగా మాట్లాడతారు, నెమ్మదిగా మాట్లాడతారనమాట. అలా మీరేంటంటే కనుక మాట్లాడేటప్పుడు నిదానంగా మాట్లాడండి. కొంచెం ఏంటంటే కనుక కోపం అంతా కూడా వారి మీద ప్రదక్షిస్తే మాత్రం మీ మీద నిందలు పడటం ఖాయం అనమాట. ఇది కూడా మీరు చూసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ కనుక గమనించుకున్నట్టయితే ఈ 3 రోజుల్లో విందు వినోదాలలో పాల్గొంటారు. చిన్న చిన్న ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ, లేదంటే కనుక బంధువర్గంతో కలవటం కానీ, ప్రయాణంలో ఏంటంటే కనుక పరిచయాలు ఏర్పడటం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. పరిచయాల వల్ల లాభం చేకూరుతుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. కన్యారాశి వారికి అయితే తిరుగుండదనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే పొందుతారు. మీకేంటంటే కనుక నరదిష్టి అధికంగా ఉంది కదండి, నరదిష్టి వల్ల మీరు సఫర్ అయిపోతున్నారు కాబట్టి నరదిష్టి వల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుంది. కావున మీకు అంటే చీటికి మాటికి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, అనారోగ్యంతో ఏంటంటే ఇబ్బంది పడిపోతున్నారు కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా కావచ్చు, ఈ రోజే చేయండి అని చెప్పట్లేదు, ఏ రోజైనా సరే 3 రోజుల్లో ఏంటంటే కనుక మీరండి ఇంకా ఈ నెలలో మేము ఎంతో కష్టపడ్డాము, ఇబ్బంది పడ్డాము, ఈ నెల అంతా కూడా మాకేం పెద్దగా అనుకూలించలేదు, ఈ నెల అంతా కూడా మాకేం కలిసి రాలేదనుకునేవారు ఆగస్టు నెలైనా సరే మంచిగా కలిసి రావాలంటే ఈ 3 రోజుల్లో ఏ రోజైనా సరే ఒక రోజు ఈ విధంగా చేసుకోండి. ఒక నిమ్మ పండుని తీసుకోండి. నిమ్మకాయ ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, అనారోగ్య సమస్యలను తీసేస్తుంది, ఆరోగ్యాన్ని ఏంటంటే కనుక మెరుగుపరుస్తుంది. ఈ దిష్టి దోషము అలానే కాకుండా ఇబ్బంది ఉంటుంది కదా, అది కూడా పోగొట్టడానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక నిమ్మ పండుని తీసుకోండి. ఇలా నిమ్మ పండుని తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే రాత్రికి పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత 21 సార్లు ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక తల చుట్టూతా తిప్పండి. పండిన నిమ్మకాయని తీసుకోండి. పచ్చి నిమ్మకాయని తీసుకుంటే మాత్రం ఫలితం అయితే ఉండదనమాట. పండిన నిమ్మకాయని తీసుకుని పరిహారం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందన్నమాట అండి. కాబట్టి ఇలా నిమ్మకాయని తీసుకుని పడుకునేటప్పుడే సంకల్పం చెప్పుకుని దిండు కింద పెట్టి పడుకోండి. నరదిష్టి పటాపంచలైపోవాలి, జనఘోష నరఘోష, నలుగురి కళ్ళు మీ మీదే ఉన్నాయి కాబట్టి మీకు ఇబ్బంది కలుగుతుంది. మీరు ఎదగటం కొంతమందికి ఇష్టం ఉండదండి. నిజం చెప్పాలంటే కనుక మిమ్మల్ని తొక్కేయాలి, అనగదొక్కాలని చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు అంటే ఎదగటం వాళ్ళకు అసలు నచ్చదనమాట. మా ముందు ఎదగటం ఏంటి నాన్ సెన్స్ అన్నట్టుగా ఏంటంటే ఉంటారండి కొంతమంది. ఇది చాలా మందికి తెలుసుంటుంది. కన్యారాశి వారు ఎదగటం ఏంటంటే కనుక కొంతమందికి అసలు నచ్చనే నచ్చదు. వాళ్ళు ఎవరో బయటి వాళ్ళు ఏం కాదు, మన బంధువర్గం వాళ్ళే, దూరపు వాళ్ళు కూడా కాదనమాట. అందుకే మీరేంటంటే కనుక అలాంటి వాటన్నిటి నుంచి కూడా బయటపడాలంటే నిమ్మపండును తీసి రాత్రి దిండు కింద పెట్టి పడుకొని తెల్లారిన తర్వాత 21 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని నడి రోడ్డు మీద పెట్టి తొక్కేయండి. లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో అయినా సరే పెట్టి తొక్కేయండి, సరిపోతుంది, మంచి జరుగుతుంది. ఇలా చేసుకుంటే మీకు అంతా కూడా బాగా కలిసి వస్తుంది, ఆరోగ్య ప్రాప్తి కూడా కలుగుతుంది.